ఫైవ్ పీసెస్ వచ్చేసి ట్రిపుల్ నైన్ రూపీస్ అంటే అంటే వెయ్యి రూపాయలకి five four ninety nine రూపీస్కి త్రీ కుర్తీస్ అయితే వస్తాయి.
cost dresses వస్తాయి.
ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్.
మంచిగా ఉన్నాయి.
సిమెంట్ కలర్ అయితే వస్తుంది. గ్రే కలర్ లో టాప్ అండ్ బాటమ్ వస్తుంది. అండ్ కాంట్రాస్టింగ్ లో వైట్ కలర్ లో దుపట్టా, బిగ్ సైజ్ దుపట్టా వస్తుంది.
వస్తుంది వస్తుంది.
అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి one zero double nine, one plus one offer అయితే ఉంటుందండి. రెండు డ్రెస్సెస్ సైజెస్ ఉన్నాయండి.
ఇందులో తీసుకోవచ్చు.
డబుల్ ఎక్స్ఎల్ దాకా అయితే sizes.
Okay, M L X L double X L four sizes కూడా సేమ్ ప్యాటర్న్ లో అవైలబుల్.
అండ్ అవైలబుల్గా ఉన్నాయి.
ఈ డ్రెస్సెస్ కూడా స్లీవ్స్ అయితే చాలా చాలా స్పెషల్ సైజెస్ ఉన్నాయా?
ఇందులో సైజెస్ ఉన్నాయి.
M to double X L
and ఇందులో కూడా M L X L double X L four sizes కూడా అవైలబుల్.
లో గా ఉన్నాయి.
ఇది వచ్చేసి చక్కగా థ్రెడ్ ఎంబ్రాయిడరీ అయితే వస్తుందండి. ఇది డ్రెస్ కాస్ట్ మంచి గ్రేయిష్ ఎలిఫెంట్ గ్రే అయితే చూస్తున్నామండి.
కట్లోనే వచ్చేసి.
ఇంగ్లీష్ గ్రే అంటారు కదా, అది నైన్టీ నైన్ రూపీస్ కి వస్తాయి. అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే చాలా చాలా ఉన్నాయి.
హాయ్, హలో, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? I hope all are doing well. Welcome back to like Fouzia stylish vlog. So ఇవాళ అయితే నేను లక్కీ షాపింగ్ మాల్కి వచ్చేసానండి. ఇక్కడ డ్రెస్సెస్ కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి, అమేజింగ్గా ఉన్నాయి. సో ఆఫర్స్, కలెక్షన్స్, డిజైన్స్ అన్నీ మీకు ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అప్కమింగ్ ఫెస్టివల్స్ వస్తున్నాయి కాబట్టి చాలా ఆఫర్స్ అయితే వీళ్ళు పెట్టారు. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా వీడియో నోటిఫికేషన్ మీ దాకా రావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.
ఇవి వచ్చేసి మనకి డ్రెస్ మెటీరియల్స్ వస్తాయి madam. One plus one offer అయితే ఉంది ప్రెసెంట్.
ఫైవ్ పీసెస్ వచ్చేసి triple nine rupees. Okay, thousand rupees కి ఫైవ్ సైజెస్ అయితే వస్తాయండి.
అవును మేడం. వీటిల్లో ఎన్ని కలర్స్ వస్తాయి మేడం?
Okay, dress material.
ఇవి కూడా.
ఆ, ఇవి కూడా త్రిబుల్ నైన్ కి ఫైవ్ మెటీరియల్స్ అయితే వస్తాయి మేడం.
Okay, triple nine కి ఫైవ్ మెటీరియల్స్. ఓకే, టాప్ వచ్చేసి ఇలా వస్తుందండి.
బోటమ్ అయితే
ఓకే, బాటమ్ వచ్చేసి ఇది వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ప్యూర్ కాటన్ దుపట్టా వస్తుంది.
దుపట్టా.
ఫైవ్ పీసెస్ వచ్చేసి ట్రిపుల్ నైన్ రూపీస్ అంటే అంటే వెయ్యి రూపాయలకి ఫైవ్ డ్రెస్సెస్ వస్తాయి. ఎవరు మిస్ చేసుకోకండి. డ్రెస్ మెటీరియల్స్ వన్ ప్లస్ వన్ ఉంది అండి. కానీ లక్కీ షాపింగ్ మాల్ లో ఆఫర్స్ అంటే ఇలా ఉండాలి. చూడండి ఒకసారి, ఇలా ఫైవ్ డ్రెస్ మెటీరియల్స్ తీసుకోండి, only five rupees triple nine. ఒకసారి కలర్స్ అయితే చూసేయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ కాటన్ లో అయితే చూస్తున్నామండి. చాలా బాగుంది. మల్మల్ కాటన్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో ఉంది, అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి వస్తుంది. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. ప్యూర్ కాటన్స్ లో, మలై కాటన్స్ లో కూడా ఉన్నాయి. ఎవరు మిస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ కాటన్స్ లోనే ఇలా థ్రెడ్ వర్క్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. యోక్ ప్యాటర్న్ లో ఇది వచ్చేసి డ్రెస్ మెటీరియలే. మంచి సిమెంట్ కలర్ అయితే వస్తుంది. గ్రే కలర్ లో టాప్ అండ్ బాటమ్ వస్తుంది. అండ్ కాంట్రాస్టింగ్ లో వైట్ కలర్ లో దుపట్టా, బిగ్ సైజ్ దుపట్టా వస్తుంది. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి eight ninety nine rupees, fifty percent off లో మనకైతే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ కే వస్తుంది. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూసేయండి.
సిక్స్.
ఓకే, అండ్ నెక్స్ట్ బెనారసియా, చందేరి వస్తుందా? బెనారస్.
చందేరి వస్తుంది.
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి చందేరి ఫ్యాబ్రిక్ లో చూస్తున్నాము డ్రెస్ మెటీరియల్. మంచి కాంట్రాస్టింగ్ లో బాటమ్ అండ్ కాంట్రాస్టింగ్ లో దుపట్టా అయితే వస్తుంది. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి నార్మల్ గా ట్యాగ్ ప్రైస్ అయితే థర్టీన్ హండ్రెడ్ ఉందండి. మనకైతే fifteen percent fifty percent off లో అయితే వస్తుంది. అంటే Six fifty range లో అయితే వస్తుంది.
Six fifty.
అన్ని లైట్ పేస్టల్ షేడ్స్ అండి. అన్ని కూడా గోల్డెన్ కలర్స్ లాగా చాలా సూపర్ గా ఉన్నాయి. ఒకసారి కలర్స్ అయితే చూసేయండి. ఓకే, అండ్ నెక్స్ట్ కూడా వచ్చేసి మనం super fancy party wear collection అయితే చూస్తున్నామండి. సిక్స్ హండ్రెడ్ రేంజ్ లో. ఒకసారి ప్రైస్ ట్యాగ్ అయితే చూసేయండి. ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్ ఉండే అయితే మనకి dress material fifty percent off అయితే వస్తుంది. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ కి. దుపట్టా వచ్చేసి జార్జెట్ విత్ చక్కగా షిబోరి ప్యాటర్న్ దుపట్టా అయితే వస్తుంది.
Georgette.
సూపర్ కలెక్షన్ అండి. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూసేసేయండి. క్రేప్స్ అయితే ఎంత పడతారా?
ఇవి ఇదిగోండి, సెవెన్ ఫిఫ్టీకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్, అంటే త్రీ సెవెంటీ ఫైవ్ పడిద్ది each one.
Okay, three seventy five కే మనకైతే క్రేప్ డ్రెస్ మెటీరియల్ అయితే వస్తుందండి. ఒకసారి క్యాటలాగ్ లో చూసేసేయండి, ఇలా ఉంటుంది కలెక్షన్ అయితే. ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూసేసుకోండి. మీరు ఒకసారి డైరెక్ట్ గా విజిట్ చేస్తే మాత్రం ఇంకా ఇవే కాదు, మేము చూపించేవే కాదు, ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే చూసేయచ్చు. ఓకే, ఇప్పుడైతే మనం కౌంటర్ సెక్షన్ కి అయితే వచ్చేసామండి. ఓన్లీ సింగిల్ కుర్తీస్ అయితే చూస్తున్నాము. ఇందులో కూడా ఎం టూ ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఒకసారి చూసేయండి. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ లో ఇలా లేయర్డ్ అయితే వస్తుందండి. యోక్ ప్యాటర్న్ లో వచ్చేసి చక్కగా ఇలా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి one zero double nine, one plus one offer అయితే ఉంటుందండి. రెండు డ్రెస్సెస్ తీసుకోవచ్చు సేమ్ కాస్ట్ లో. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం లాంగ్ ఫ్రాక్ అయితే చూస్తున్నాము హకోబా ప్యాటర్న్ లో. ఇది వచ్చేసి ప్యూర్ మలై కాటన్ అయితే వస్తుంది. విత్ డిజిటల్ ప్రింటెడ్ ఫ్లవర్స్ అయితే వస్తాయి. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి థర్టీన్ నైన్టీ నైన్ రూపీస్ కి మనకైతే వన్ ప్లస్ వన్ ఆఫర్ లో అయితే వస్తాయి. స్లీవ్స్ అయితే చాలా స్పెషల్ గా ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మనం చూపిస్తున్న సైజ్ వచ్చేసి ఎం సైజ్ లో చూపిస్తున్నాము. ఇందులో సైజెస్ ఉన్నాయండి.
డబుల్ ఎక్స్ఎల్ దాకా అయితే sizes.
Okay, M L X L double X L four sizes కూడా సేమ్ ప్యాటర్న్ లో అవైలబుల్ గా ఉంటాయి. వచ్చేసి మనం లాంగ్ ఫ్రాక్ చూస్తున్నామండి. చక్కగా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. వైలెట్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. స్లీవ్స్ అయితే చాలా స్పెషల్ గా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇలా ఫ్లేర్స్ అయితే వచ్చాయి స్లీవ్స్ కి. మనం చూపిస్తున్న సైజ్ వచ్చేసి ఎం సైజ్ లో ఉంది. అండ్ ఇది కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్ లో అయితే ఉంది. కాస్ట్ వచ్చేసి ఎయిట్ నైన్టీ నైన్ రూపీస్ ఉంది. అంటే మనకి అప్పుడు ఎంత పడినప్పుడు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ కి ఎంత బ్యూటిఫుల్ టాప్ వస్తుంది, ఎవరు మిస్ చేసుకోకండి.
ఫోర్ ఫిఫ్టీ పడి
ఓకే, నెక్స్ట్ వచ్చేసి మంచి బ్యూటిఫుల్ రెడ్ కలర్ లో చూస్తున్నామండి. కంప్లీట్ డ్రెస్ వచ్చేసి ఇలా ఫ్లోరల్ అయితే వస్తుంది. సైడ్స్ వచ్చేసి ఇలా థ్రెడ్స్ వస్తాయి. అండ్ ప్రతి డ్రెస్సెస్ కూడా స్లీవ్స్ అయితే చాలా చాలా స్పెషల్ గా ఉన్నాయి. మనం చూస్తున్న సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ అండి. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి
thousand eleven hundred
eleven hundred కి వన్ ప్లస్ వన్ ఆఫర్ అయితే వస్తుంది. లెవెన్ హండ్రెడ్ కి టూ టాప్స్ అయితే వస్తాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం మంచి మలై కాటన్ లో లాంగ్ ఫ్రాక్ అయితే చూస్తున్నామండి. యోక్ పార్ట్ లో వచ్చేసి ఇలా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. White with blue combination superb గా ఉంది. ఇందులో సైజెస్ ఉన్నాయా?
M to double X L
and ఇందులో కూడా M L X L double X L four sizes కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి
double nine Sorry, double one double one.
Triple nine, double one double one. Okay, two dresses వస్తాయి.
One plus one.
Next వచ్చేసి మనం రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో అయితే చూస్తున్నామండి. మంచి పార్టీ వేర్ కుర్తీ అయితే చూస్తున్నాము. కంప్లీట్ డ్రెస్ వచ్చేసి ఇలా ఫ్లోరల్ లో, ఇది వచ్చేసి చక్కగా థ్రెడ్ ఎంబ్రాయిడరీ అయితే వస్తుందండి. ఇది డ్రెస్ కాస్ట్ వచ్చేసి సెవెన్ నైన్టీ నైన్ రూపీస్కే వన్ ప్లస్ వన్ ఆఫర్ అయితే రన్ అవుతుంది. మనం చూపిస్తున్న సైజ్ వచ్చేసి ఎం సైజ్ లో ఉంది. అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూసేసేయండి. సైజెస్ ఉన్నాయి ఇందులో M L X L, M L X L, double X L, four sizes కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
M to double
కలర్స్ అయితే ఒకసారి చూసేసేయండి.
double.
Okay, next వచ్చేసి మనం రౌండ్ అంబ్రిల్లాలోనే బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూస్తున్నామండి. యోక్ పార్ట్ లో వచ్చేసి ఇలా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. మనం చూస్తున్న సైజ్ వచ్చేసి ఎం సైజ్. ఎం సైజ్ ఇంత బ్రాడ్ గా ఉందండి, కానీ ఇందులో కూడా మనకైతే సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. M L X L, double X L four sizes కూడా సేమ్ ప్యాటర్న్ లో అవైలబుల్ గా ఉంటాయి. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి లెవెన్ నైన్టీ నైన్ రూపీస్ కి టూ టాప్స్ అయితే వస్తాయి వన్ ప్లస్ వన్ ఆఫర్ లో. Pure cotton. ఈ డ్రెస్ కాస్ట్ ఎక్కడుంది వచ్చేసి one zero double nine, fifty percent off అయితే ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి రౌండ్ అంబ్రిల్లా కట్ లోనే మంచి గ్రేయిష్ ఎలిఫెంట్ గ్రే అయితే చూస్తున్నామండి. ఇంగ్లీష్ గ్రే అంటారు కదా అది. యోక్ పార్ట్ లో వచ్చేసి ఇలా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి వన్ జీరో డబల్ నైన్ కి వన్ ప్లస్ వన్ ఆఫర్ అయితే రన్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం కార్డ్ సెట్ టైప్ లో ఉన్న కుర్తీ అయితే చూస్తున్నామండి. ఇది వచ్చేసి మస్లిన్ ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుంది. స్లీవ్స్ దగ్గర వచ్చేసి చక్కగా ఇలా పఫ్ స్లీవ్స్ అయితే వస్తాయి విత్ కాలర్ నెక్. అండ్ మనం చూస్తున్న టాప్ సైజ్ వచ్చేసి ట్రిపుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఈ డ్రెస్ కూడా ఆఫర్ లోనే ఉంది. ఆఫర్ చెప్తే మీరే షాక్ అవుతారు. త్రీ కుర్తీస్ వచ్చేసి సెవెన్ నైన్టీ నైన్ రూపీస్ కి వస్తాయి. అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. ఒకసారి ఆ కలర్స్ అన్ని చూపిస్తాం, చూసేయండి. ఓకే, అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూసేసేయండి.
నాకు
ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం వెస్ట్రన్ వేర్ కలెక్షన్ అయితే చూస్తున్నామండి. ఇది వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో చక్కగా హిప్ దగ్గర, స్లీవ్స్ దగ్గర అంతా కూడా ఎలాస్టిక్ అయితే వస్తుంది. స్లీవ్స్ అయితే బటర్ఫ్లై స్లీవ్స్ అయితే వస్తాయి. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి
త్రిబుల్ నైన్ కి త్రీ పీసెస్.
ట్రిపుల్ నైన్ కి త్రీ పీసెస్ అయితే వస్తాయండి. థౌసండ్ రూపీస్ కి త్రీ కుర్తీస్ అయితే వస్తాయి మంచి వెస్ట్రన్ వేర్ కలెక్షన్స్ లో. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం బ్యూటిఫుల్ కుర్తీ కలెక్షన్స్ లోనే ఆఫర్ కుర్తీస్ అయితే చూస్తున్నామండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది. అండ్ త్రీ కుర్తీస్ వచ్చేసి కాస్ట్ ఫోర్ నైన్టీ నైన్ రూపీస్కి త్రీ కుర్తీస్ అయితే వస్తాయి. ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, ఒకసారి చూసేసేయండి. ఇందులో కూడా సైజెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. M L X L, double X L four sizes కూడా అవైలబుల్ గా ఉంటాయి. కలర్స్ అయితే చాలా బాగుంది. ఓకే, టీ షర్ట్స్ కూడా, గర్ల్స్ టీ షర్ట్స్ కూడా ఆఫర్స్ లో ఉన్నాయండి. ఒకసారి చూసేయండి. ఫోర్ టీ షర్ట్స్ వచ్చేసి ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ కే ఉన్నాయి. టెన్ టీ షర్ట్స్ తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ కదా, ఫోర్ టీ షర్ట్స్ ఫైవ్ hundred కదా, టెన్ టీ షర్ట్స్ వచ్చేసి థౌసండ్ రూపీస్. అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూసేయండి. కాటన్ లో త్రీ పీస్ సెట్స్ అయితే చూస్తున్నామండి. మంచి లక్స్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది. యోక్ పార్ట్ లో వచ్చేసి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. అండ్ సెల్ఫ్ లోనే బాటమ్ అండ్ షిబోరి ప్యాటర్న్ లో నాజ్మిన్ దుపట్టా అయితే వస్తుంది. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి లెవెన్ నైన్టీ నైన్ రూపీస్ కి వన్ ప్లస్ వన్ ఆఫర్ అయితే ఉంది.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ కాటన్ టాప్ లోనే చూస్తున్నాము మనం. త్రీ పీస్ సెట్ లోనే మంచి వైట్ కలర్ కుర్తీ అయితే చూస్తున్నాము. సెల్ఫ్ లోనే బ్లూ కలర్ లో ప్యూర్ కాటన్ బాటమ్ అయితే వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి షిబోరి ప్యాటర్న్ లో దుపట్టా అయితే వస్తుంది. అండ్ ఇందులో కూడా సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి Double one double nine.
Double one double nine.
Okay, next వచ్చేసి బ్యూటిఫుల్ రోమన్ సిల్క్ లోనే మనం డిజిటల్ ప్రింటెడ్ ఫ్లవర్స్ అయితే చూస్తున్నాము. చక్కగా ఇలా వస్తుందండి. దీనికి వచ్చేసి స్కిన్ ప్యాటర్న్ కలర్ లో చక్కగా బాటమ్ వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి సీక్వెన్స్ దుపట్టా అయితే వస్తుంది. అండ్ ఇందులో కూడా మనకి M L X L double X L four sizes కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇది కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో ఉందండి. అసలు నార్మల్ గా కాస్టింగ్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ రూపీస్, మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో Six fifty rupees ఉంది.
Six fifty.
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి ట్రెండింగ్ లో ఉన్న వైలెట్ కలర్ అయితే చూస్తున్నామండి. ఇలా ఫ్లోరల్ ప్రింట్స్ అయితే వస్తాయి. త్రీ ఫోర్త్ స్లీవ్స్ అయితే వస్తాయి. సెల్ఫ్ లోనే బాటమ్ అండ్ సెల్ఫ్ లోనే నాజ్మిన్ దుపట్టా వస్తుంది. చక్కగా బార్డర్ అయితే వచ్చిందండి, లేస్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ కూడా వచ్చేసి ట్వెల్వ్ నైన్టీ నైన్ రూపీస్. ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ రేంజ్ లోనే ఉంది. ఇందులో కూడా సైజెస్ అయితే ఉన్నాయి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ ఎల్లో కలర్ లో డిజిటల్ ప్రింటెడ్ ఫ్లవర్స్ అయితే వస్తాయండి. మనం చూస్తున్న సైజ్ వచ్చేసి ఎం సైజ్. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి ట్రిపుల్ నైన్. ఇందులో కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో అయితే ఉంది. ఇందులో కూడా సైజెస్ ఉన్నాయి. M L X L double X L four sizes కూడా ఉన్నాయి. సెల్ఫ్ లో బాటమ్ అండ్ సీక్వెన్స్ వర్క్ లో దుపట్టా అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కట్ వర్క్ ప్యాటర్న్ లోనే హకోబా ప్యాటర్న్ లో అయితే చూస్తున్నామండి. చక్కగా ready to wear party wear collection కి ఫెంటాస్టిక్ గా ఉంటుంది. మనం చూస్తున్న సైజ్ వచ్చేసి ఎల్ సైజ్. దీనికి వచ్చేసి డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా అయితే వస్తుంది. అండ్ కాంట్రాస్టింగ్ లో లైట్ పేస్టల్ షేడ్ లో దుపట్టా బాటమ్ అయితే వస్తుంది. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ కి టూ పీసెస్ అయితే వస్తాయండి. ఇందులో కూడా సైజెస్ ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే చూస్తున్నామండి. బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్ అయితే చూస్తున్నాము. చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఇది వచ్చేసి వర్టికన్ ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుందండి. కంప్లీట్ డ్రెస్ లుక్ అయితే ఒకసారి చూసేసేయండి. దీనికి దుపట్టా వచ్చేసి చక్కగా కట్ వర్క్ ప్యాటర్న్ లో దుపట్టా అయితే వస్తుంది. కాంట్రాస్టింగ్ లో సెల్ఫ్ లోనే బాటమ్ వస్తుంది. అండ్ మనం చూస్తున్న డ్రెస్ సైజ్ వచ్చేసి ఎం సైజ్. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి టూ థౌసండ్ కి టూ డ్రెస్సెస్ అయితే వస్తాయండి. కలర్స్ కూడా ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ కాటన్ లోనే ట్రెండింగ్ లావెండర్ కలర్ అయితే చూస్తున్నాము. యోక్ పార్ట్ లో వచ్చేసి ట్రెండింగ్ వీ నెక్ లో సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. ప్యూర్ కాటన్ దుపట్టా వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది. కంప్లీట్ డ్రెస్ లుక్ అయితే ఒకసారి చూసేసేయండి. అంబ్రిల్లా కట్ అయితే వస్తుందండి. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ కి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఉందండి. అంటే ఎయిట్ హండ్రెడ్ రూపీస్కే బ్యూటిఫుల్ అనార్కలి కలర్ వస్తుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి కలంకారీలో జైపూరి కాటన్స్ అయితే చూస్తున్నామండి. యోక్ పార్ట్ లో వచ్చేసి బ్యూటిఫుల్ గా ఇలా mirror work with thread work అయితే వస్తుంది. త్రీ ఫోర్త్ స్లీవ్స్ వస్తాయి. అండ్ ప్యూర్ కాటన్ లో అజ్రక్ ప్రింట్ తో దుపట్టా అయితే వస్తుంది. సేమ్ బాటమ్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఇందులో కూడా మనకైతే చెప్పడం మర్చిపోయాను, M L M L X L double X L four sizes కూడా అవైలబుల్ గా ఉంటాయి. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ కి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, అంటే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ కి beautiful three piece set.
ఓకే, అండ్ నెక్స్ట్ కూడా వచ్చేసి జైపూర్ కాటన్స్ లోనే మంచి లెమన్ ఎల్లో షేడ్ అయితే చూస్తున్నామండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. యోక్ పార్ట్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. అండ్ దుపట్టా వచ్చేసి pure cotton dupatta. And contrasting లోనే సెల్ఫ్ లోనే ఇలాగే ప్రింట్ ఉన్న బాటమ్ అయితే వస్తుందండి. అండ్ ఈ డ్రెస్ కూడా కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ కి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో. చాలా బాగుందండి కలెక్షన్స్, ఎవరు మిస్ చేసుకోకండి.